భగవద్గీత పద్నాలుగవ అధ్యాయం ఐదవ శ్లోకంలో కృష్ణుడు అంటాడు, ప్రాథమిక మనసులోని అంటే చిత్రపటంలో చూపించిన బిలోని మూడు బాధ్యతలతో కూడిన అరిషడ్వర్గాలు అంటే ఆరు శత్రుగుణాలు ఆత్మను అంటే ఏను శరీరంలో బంధించి పనులు చేయిస్తాయి అని. ఆత్మ ఒక శక్తి కదా, పదార్థంతో చేయబడిన ప్రాథమిక మనసు దానిని ఎలా బంధిస్తుంది? ఉదాహరణకు ఆసక్తి ఉన్న ఒక పుస్తకం మిమ్మల్ని ఆకర్షిస్తుంది. దానిని కొని చదువుతూ మిగతా విషయాలన్నీ మర్చిపోయి అందులో లీనమైపోతారు. దానిలో ఉన్న విషయాలు మిమ్మల్ని భావోద్వేగాలకు గురిచేస్తాయి. అయినా మీరు ఆ పుస్తకం చదవడంను మానేయరు. ఆ పుస్తకం మిమ్మల్ని బంధించి ఉంచుతుంది. పుస్తకము ప్రాణం లేదు కదా, అది శక్తిని ఎలా బంధించగలుగుతుంది అంటే అది ఇలా జరుగుతుంది. ప్రాథమిక మనసుకు కూడా ఒక పుస్తకమే. అందులోని ఆరు శత్రుగుణాలతో కూడిన మూడు బాధ్యతలను నిర్వర్తించడం కోసం ఆత్మ ఏమేమి చేయాలో ఆ విషయాలన్నీ సూచనల రూపంలో అందులో వివరించబడి ఉంటుంది. ఆ పుస్తకం మిమ్మల్ని ప్రపంచం వైపు వెళ్ళేట్లు చేస్తుంది. కోరికలను ద్వితీయ మనసులోని డిలో మీ చేతే సృష్టిస్తుంది. ఆ కోరికలకు మరియు బంధాలకు బానిసని చేస్తుంది, విషాదాన్ని సృష్టిస్తుంది. ప్రాథమిక మనసు అనే పుస్తకం తల్లిదండ్రులు శిశువుకు ఇచ్చినదైతే ఆ శిశువు పెరుగుతూ దానిని ఉపయోగిస్తూ ప్రపంచంలో తిరుగుతూ ఆ విషయాలను తెలుసుకుంటూ రాసుకున్న డైరీ లాంటి పుస్తకమే ద్వితీయ మనసులోని డి. ప్రాథమిక మనసు అంటే శరీర నిర్మాణం, నిర్వహణ, రక్షణ, పోషణ, పునరుత్పత్తులకు సంబంధించిన అనేక అధ్యాయాలు కల జీన్స్ పుస్తకం అని మనకు తెలుసు. ఇదే ప్రాథమిక మనసు ఆత్మశక్తితో కలిసి మెదడులోని ఎనిమిది వేల ఆరు వందల కోట్ల న్యూరాన్ కణాలలో ఉంటుంది. ఆత్మను విడిచిపెట్టదు, బందీగా చేసుకుని ఉంటుంది. అంటే కోట్ల కొద్ది ఆత్మలు మరియు జీన్స్ పుస్తకాలు ఉన్నాయన్నమాట. కానీ అన్ని ఆత్మలు, అన్ని జీన్స్ పుస్తకాలు ఒకే రకంగా ఉంటాయి. ఆత్మలన్నీ కలిసి అంటే ఆత్మశక్తులన్నీ కలిసి ఒకే ఆత్మగా పనిచేస్తాయి. ప్రాథమిక మనసులోని ఒక అధ్యాయం మెదడుకు సంబంధించింది. ఆ అధ్యాయంలో మూడు బాధ్యతలతో కూడిన ఆరు గుణాల సహాయంతో ఆత్మ ప్రపంచంతో కలిసి తన ఏడు పనులు ఎలా చేయాలో తెలియచేసే సూచనలు ఉంటాయి. ఆత్మ ఆ పుస్తకములోని సూచనల ప్రకారమే అన్ని పనులు చేస్తూ ఉంటుంది.
ప్రాథమిక మనసులోని మూడు బాధ్యతలను మరియు ఆరు గుణాలను పొందిన ఆత్మ అంటే ఏ ప్లస్ బి ముందుగా ప్రాపంచిక సమాచారంను డి మరియు ఈ ద్వారా పొంది అహం అంటే చిత్రపటంలో చూపించిన సిను తయారు చేసి ప్రతి గెలుపు అనుభవంతో దానిని పెంచుకుంటూ పోతుంది. అలాగే సూచనలను లేదా కోరికలను తయారు చేసి డిలో రాసి వాటిని ప్రపంచంలో అమలు చేస్తుంది. సి వృద్ధి చెందిన తర్వాత ఏబి సితో కలిసి ఏబిసి అంటే ప్రాపంచిక ఆత్మ అవుతుంది. అప్పుడే అది డి వైపు కానీ జి వైపు కానీ ప్రయాణించే ప్రయత్నం చేస్తుంది. ఏబిసి డిలోని ప్రాపంచిక సమాచారం మరియు కోరికలను చదివి ప్రపంచంలో పనులు చేస్తుంది. ఆ పనులలో ప్రకృతి ప్రభావం వలన ఏబిసికి గెలుపు లేదా ఓటమి అనుభవం కలుగుతుంది. ఆ అనుభవ సమాచారం తిరిగి ద్వితీయ మనసులో ఏబిసికి చేరి దాని చేత సి మరియు డిలో మార్పులు చేయబడతాయి. అనుభవాలు కానీ సమాచారం కానీ మరియు కోరికలు కానీ ప్రాథమిక మనసులోని మూడు బాధ్యతలతో కూడిన ఆరు గుణాలకు అనుగుణమైనవి లేదా వ్యతిరేకమైనవి కావచ్చు. కలిగిన అనుభవం గుణాలకు అనుకూలంగా ఉంటే మూడు బాధ్యతలు మరియు ఆరు గుణాలు బలపడతాయి. వ్యతిరేకంగా ఉంటే బలహీనపడతాయి. ప్రకృతి ప్రభావం మీద ఆధారపడిన ఏబీసీ యొక్క అనుభవం ద్వితీయ మనసును మారుస్తుంది మరియు మారిన ద్వితీయ మనసు ప్రాథమిక మనసును మారుస్తుంది. ఏబీసీ డిలో రాసిన కోరికలను సమాచారాన్ని చదువుతూ వాటిని ఆచరణలో పెడుతుంది. ధ్యానం చేస్తూ ఈ మనసుని పూర్తిగా విడిచిపెడితే ఆరు గుణాలను కూడా విడిచిపెట్టినట్లే. అందుకే అలా చేసిన వాడిని గుణాతీతుడు అంటారు. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.